పుష్పవతైన ఆడపిల్ల నాభి కనిపించేలాగా వస్త్రధారణ చేయాలి, అంటే బొడ్డు కనిపించేలాగా బట్టలు వేసుకోవాలి అని చెప్పి ఆడవాళ్ళు అందాలు ఎదుట మగాళ్ళు ఆకర్షించేలాగా ఉండాలి, ఆ అందాలను మనం కప్పేసుకోకూడదు అంటూ ఒక ఆమె ఒక వీడియో పోస్ట్ చేసింది. ఆ వీడియోకి నేను పెట్టిన కామెంట్, అమ్మా అంటే అన్నీ కప్పుకొని ఉంటేనే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు ఎక్కువైపోయాయి, ఆ కాలంలో వాళ్ళు కప్పుకొని ఉండబట్టే సేఫ్టీగా ఉన్నారు, ఎలా అయినా ఆ కాలమే బాగుంటుంది, ఈ కాలం మారిపోయింది, ఎక్స్పోజింగ్ చేస్తే ఇక అంతే సంగతులమ్మా, అందువల్ల కట్టుకున్న వాడి దగ్గర మనం ఎక్స్పోజింగ్ చేసినా మంచిదే, బయట వాళ్ళ దగ్గర చేతులెత్తి మొక్కేలా ఉండాలి అన్నట్టుగా నేను కామెంట్ చేశాను. ఆ కింద ఇంకొకళ్ళు కామెంట్ చేసింది, అది కూడా అమ్మాయే, ఏమని, ఆడవాళ్ళు అందాలు ఆకర్షించేలాగానే ఉండాలి, ఆమె చెప్పింది కరెక్ట్, నీ మొగుడు బయట ఎక్స్పోజింగ్ చేసే ఆడవాళ్ళను చూస్తాడు కానీ కప్పుకునే ఆడవాళ్ళను చూడ్డు, ఏదైనా నువ్వే చెప్తున్నావు, ఏది పడగదిలో ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటాను అని చెప్పేసి వీడియో పోస్ట్ చేశావు. అవును, తప్పే ఉందమ్మా అందులో. ఇప్పుడు నాలుగు గోడల మధ్య పడగదిలో నేను ఆ డ్రెస్సులు వేసుకుంటాను అంటే నాలుగు గోడల మధ్య భర్తతో ఎలా ఉన్నా కూడా ఓకే, కానీ బయట మాత్రం మహాలక్ష్మిలా ఉండాలి అని చెప్పాను. అందులో తప్పేం లేదు కదా, దాన్ని నువ్వు అంతగా రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు. అలాగే ఇప్పుడు ఒక అమ్మాయి ఎక్స్పోజింగ్ చేసినప్పుడు నా మొగుడు చూడకపోతే తప్పు, నా మొగుడే కాదు, ఒక అమ్మాయి ఎక్స్పోజింగ్ చేస్తూ ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు మగాడు అనేవాడు చూడాల్సిందే, లేకపోతే వాడు మగాడు కాదు. కానీ ఆ ఎక్స్పోజింగ్ చేసిన తర్వాత వాడు నిగ్రహంగా ఉండి వాడి పని వాడు చేసుకొని పోతాడు చూసావా, వాడు అసలు సిసలైన మగాడు. అర్థమైందా? అంటే ఈ అందాలు నువ్వు ఎలా ఆకర్షించేలాగా నువ్వు కనపడాలి ఎదుటి వాళ్ళకి అని నువ్వు చెప్తున్నావో, ఆ అందాలని చూడటం మగాడి తత్వం, మగాడి హక్కు అది. ఎందుకంటే ఆ అందాన్ని కాపాడుకునేవాడు వాడే, అనుభవించేవాడు వాడే కాబట్టి. అందువల్ల అందులో తప్పేం లేదమ్మా. నేను ఇప్పుడు చెప్పింది ఏంటంటే, ఈ కాలంలో అసలు మామూలుగా ఏది చిన్నపిల్లల్ని ముసలిదాన్ని కూడా వదిలిపెట్టట్లేదు కాబట్టి మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండాలి. ఎక్స్పోజింగ్ అనేది అంతెందుకు, నువ్వు రేపు నీ బిడ్డ చేత చేపించు ఎక్స్పోజింగ్ నలుగురిలో, నేను చేపిస్తాను. ఆ పిల్లల చేత కూడా కొంతవరకే చేపించాలనిపించింది. ఆ తర్వాత మితిమీరిన ఎక్స్పోజింగ్ వాళ్ళు చేసినప్పుడు 10 మంది నిన్నే మాట అంటారు, కన్నవాళ్ళు ఆ రకంగా పెంచారు, ఆ రకంగా చేశారు. సినిమా వాళ్ళు చేయట్లేదా అని అన్నా ఓకే, సినిమా వాళ్ళు అమ్మా ఆ షూట్లో ఉన్నప్పుడు చాలా వరకు మీరు గమనించారో లేదో, నేను చాలాసార్లు గమనించా. ఆ వ్యక్తిగత విషయాలు అవి పక్కన పెట్టేయండి, షూట్లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు ఈ తీసేస్తారు. తీసేసి వాళ్ళు ఎక్స్పోజింగ్ చేస్తూ డాన్స్ చేసి ఆ తీరులో చేస్తారు. మళ్ళీ వీళ్ళు వచ్చి వాటర్ తాగేటప్పుడు కానీ, ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళు ఏదైనా డైలాగ్ చెప్పేటప్పుడు కానీ ఇట్లా క్లాత్ ఇలా కప్పుకుంటారమ్మా. చాలా చోట్ల చూశాను నేను. ఎందుకంటే ఎదుటి మనిషి ఇప్పుడు ఎక్స్పోజింగ్ చేస్తుంది తనకు తెలుసు, అది ఒక వృత్తి ధర్మం, ఆ వృత్తిలో వాళ్ళు అది చేయటం అది ఓకే. ఇప్పుడు ఎదుటోళ్ళు ఇప్పుడు మనం నువ్వు చెప్పే మనం అందాలు ఆకర్షించేలా ఉండటం మంచిదే అని వాళ్ళు ఏంటంటే మగవాళ్ళు చూస్తారు ఎక్స్పోజింగ్ అనేది, వాళ్ళ అందాలతో ఆకర్షించి మనం ఒక మంచి పేరు తెచ్చుకోవాలా మన యాక్టింగ్తో, వాళ్ళల్లో ఒక ఉత్తేజం, సంతోషం, అతను ఒక రకమైంది మనం కలిగించాలి అని చెప్పేసి చేస్తుంటారు. మనం ఇళ్లల్లో చేసామనుకో అమ్మ, ఇళ్లల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనుకో, మనం లబో దిబో మనం మొత్తుకోవాలి. ఎదుటోడు వాత పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి వాడు ఒకటి పెట్టుకుంటే మనం రెండు పెట్టుకోవాలని రూల్ లేదమ్మా. అది అట్లాగే ఈ సినిమా వాళ్ళల్లో కూడా చాలా వాటికి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అంతా ఎంత కాదు, వాళ్ళ కూడా పేర్లొద్దు, ఆ సినిమా హీరోయిన్స్లో కూడా చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారమ్మా. ఎందుకు? ఆ ఎక్స్పోజింగ్ చేస్తూ ఎదుటి వాళ్ళ కళ్ళల్లో పడి ఆ కళ్ళల్లో ఆకర్షణకి వాళ్ళు లోనైపోయి వాళ్ళ మీద కొన్ని కొన్ని నేరాలు ఘోరాలు కూడా కొన్ని చేసి ఉన్నారు. చాలామంది హీరోయిన్స్ అట్లాంటివి పడి అలాంటివి ఇంకా మనం ఫేస్ చేయలేము అని చెప్పేసేసి పక్కకు కూడా వెళ్ళిపోయి చక్కగా పెళ్లి చేసుకొని భర్తలతో కాపురాలు చేసుకుంటున్నారమ్మా. ఇప్పుడు వాళ్ళు వాతలు పెట్టుకున్నారని చెప్పి మనం వాత పెట్టుకోకూడదు. ఆడవాళ్ళని మగాళ్ళు చూడొచ్చు, మగాళ్ళని మనం ఎందుకు చూడకూడదు? ఎందుకు చూడవు? వాడు చక్కగా ఇప్పే చూపించేస్తారు. మనం చూడకూడదా అని అడుగుతాం, మనం చూడకూడదా అని అడుగుతున్నావు, ఎందుకు చూడకూడదమ్మా? ఏది నువ్వు ఒకళ్ళని చూడు, చక్కగా ఇప్పి చూపిస్తారైతే వాళ్ళు. ఆడదానికి కొన్ని హద్దులు ఉన్నాయి, మగాడికి ఏ హద్దు లేవమ్మా. వాడు మగాడు, వాడు మొత్తం ఇప్పేసినా వాడు మగాడు, వాడు చలామణి అవగలడమ్మా. 10 మందిలోకి వెళ్ళినా కూడా వాడు చలామణి అవగలడు. అంతెందుకు, నువ్వే ఇప్పుడు వాడు ఇప్పేసి వాడు నీ ముందుకు వచ్చినా కూడా నువ్వు సిగ్గుపడతావు కానీ చీదరించుకో, అర్థమైందా? ఆడికి చెల్లుబాటు అయింది, మనకి చెల్లుబాటు కాదు. మనం ఒక పద్ధతి, మనకి ఎప్పటి నుంచో కొన్ని సాంప్రదాయాలు, ఆడవాళ్ళు ఈ తీరులో ఉండాలి చెయ్యాలని మనకి కట్టుబాట్లు పెట్టారు కాబట్టి మనం ఆ కట్టుబాట్లలోనే బతకాలి.
వాళ్ళు పెట్టారు, మనం ఎట్టా ఉండాలి, మన ఇష్టం వచ్చినట్టు మనం బ్రతకచ్చు అని అనుకోవటానికి లేదు. ఎందుకంటే అలా అనుకుంటే మనకు జీవితం ఉండదు, 10 మందిలో ఒక పేరు ఉండదు, 10 మందిలో ఒక విలువ ఉండదు. ఆడది అనే గుర్తింపు మనం పొందాలి అంటే మనకి పెద్దవాళ్ళు పెట్టిన కట్టుబాటులో ఉండగలిగితేనే మన స్త్రీతత్వం అనేది గొప్పగా చెప్పుకుంటారమ్మా. అర్థమైందా? ఇప్పుడు నేనేదో కామెంట్ చేశాను, అది నా చాలామంది దాదాపు ఒక 100 మెంబర్స్ 200 మెంబర్స్ లైక్స్ చేశారు, ఒక నలుగురు సూపర్ మేడం అని చెప్పి పెట్టారు. కానీ ఆడపిల్ల అయి ఉండి నువ్వే బ్యాడ్ కామెంట్ పెట్టావు. నా వీడియోస్కి చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. అది కూడా ఎవరు పెడుతున్నారంటే ఆడవాళ్లే పెడుతున్నారు. ఎందుకు? మగాళ్ళని వెనకేసుకొని వస్తున్నావు, నోరు మూసుకొని కూర్చో, బాగానే చెప్తావు. ఇప్పుడు మగాళ్ళని వెనకేసుకొని రావటం కాదమ్మా, వాళ్ళ పరిస్థితి వివరిస్తే కొంచెం వీళ్ళు అర్థం చేసుకొని ఉండగలుగుతారని. ఇక మగాళ్ళని తప్పు బట్టి మీకు మాట్లాడుతూ ఉంటే ఇక అసలు మిమ్మల్ని పట్టబగ్గాలు ఆపేది లేదు ఇక అనమాట. అర్థమైందా? ఎందుకంటే అప్పుడు కాపురాలు నిలబడవు, ఇక అన్ని పెటాకులే అవుతుంటాయి. మగాడికి ఏలెత్తి చూపిస్తూ ఉంటే ఆడదాని జీవితమే నాశనం అవుతుంది. అది నేను అనుభవించి ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నా. అర్థమైందా? అందువల్ల మనం ఏదైనా సరే పొయ్యి ఆడది నిప్పు లాంటిది, దాన్ని ముద్దు పెట్టుకోవాలని చూస్తే మూతి కాలిద్ది. అట్లాగే మగాడి మీద మనం బురద చల్లాలంటే తిరిగి తిరిగి ఆ బురద మన మీదే పడిద్ది అనమాట. ఆ తీరులో మనం ఉండే పద్ధతిలో మనం ఉంటేనే మనకు జీవితం ఉంటుంది, లేకపోతే లేదు. దయచేసి నా మాటలు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదమ్మా, అపార్థం మాత్రం చేసుకోకండి.